నమస్తే ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు సింగిల్ హుక్తో fishing చేస్తున్నాను కాబట్టి చక్కగా బియ్యం పిండి, తవుడు, పార్లేజీ బిస్కెట్లు అయితే మిక్స్ చేస్తున్నాను. కొంచెం కొంచెం గట్టిగా ఉండేలా మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది fishing. ఈ కృష్ణా రివర్లో ఇదివరకటి ఇప్పటికి ఇప్పుడు ఒక చేంజింగ్ అయితే వచ్చింది. అదేంటో చెప్తాను వినండి. వాటర్లో కొంచెం కెమికల్ అయితే కలుస్తుంది ఫ్రెండ్స్. అది నీళ్ళ మీద పచ్చగా జిడ్డులాగా పట్టుకొని నీళ్ళ మీద తేలుతూ ఉంటుంది. ఈ జిడ్డు ఎప్పుడైతే వస్తుందో అక్కడ నుంచి చేప అనేది అయితే లోపలికి వెళ్ళిపోతుంది తప్ప మనం గాలం వేసుకున్నంత డిస్టెన్స్కి అయితే అది రావట్లేదు. సో దానికోసం అని చెప్పి నేను చాలా డిస్టెన్స్లో fishing అయితే చేస్తున్నాను.
Tre.
అసలు ఈ చిత్రాయలు ఒక్కొక్కటి అరకిలో దగ్గరగా ఉంటుంది బ్రదర్స్. కానీ ఇది ఖచ్చితంగా మనకైతే చాలా టేస్ట్ ఉంటుంది చేప. అసలు ఈ చేపలు విచ్చలవిడిగా పడతాయి మనకి కృష్ణా రివర్లో. సింగిల్ హుక్ ఆడేటప్పుడు మాత్రం ఈ చేప 100% పడుతూనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ చేపలు ఎక్కువగా వచ్చి మనం పెట్టిన మేతను తింటాయి. కానీ ఇవి కొంచెం గ్యాప్ ఇచ్చితే కనుక ఖచ్చితంగా పెద్ద రవ్వ చేప అయితే అటాక్ చేస్తుంది. మనం పెద్ద రవ్వ చేపల కోసం ఎదురు చూస్తాం కదా, మ్యాక్సిమం ఇవి కూడా పడుతూనే ఉంటాయి. ఇవి పడతా పడతా మధ్యలో ఒకసారి మన రవ్వ చేప అనేది అటాక్ అవుతుంది. అదృష్టం ఉంటే కంటిన్యూ రవ్వ చేపలు కూడా పడతా ఉంటాయి. పడితే కనుక కమ్సే కమ్ 2 కిలోలు ఉంటుంది ఒక్కో చేప వచ్చేసి.
చిత్ర దేకే
सेम साइज, साइज सेम है।
సైజ్ तो సేమ్ है।
<laughs> ये चारा का कमाल है।
नहीं नहीं, ये जमा हो गया बाद में, ये थोड़ा मुंह छोटा है, पहले वो ट्रिब्यूट में डाल दिया ना,
हाँ, जमा हो गया, ठीक है। हाँ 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 हाँ।
నాకైతే రెండోసారి కూడా చిత్రాయ పడింది. ఇవి ఒక్కొక్క చేప కూడా హాఫ్ కేజీ దగ్గర ఉంటుంది. నాకైతే ఇట్లా కర్రీ చాలా టేస్ట్ అనిపించింది. మూడోసారి అయితే భయంకరంగా ఈ మిషన్తో లాభం లేదనుకుని నేనైతే వాటర్లో దిగాను. నేను దిగిన కొద్దిసేపటికైతే నాకు కెమికల్ అనేది ఎక్కువ వచ్చేయడం, డ్రెస్ కంటడం, మొత్తం స్టిక్ కూడా జిడ్డు జిడ్డు అయిపోతుంది. సో నేనేం చేశానంటే ప్లేస్ అనేది అయితే నేను చేంజ్ చేశాను, వేరే సైడ్కి వెళ్ళిపోయాను. ఫ్రెండ్స్ చాలామంది పెద్ద పెద్ద యూట్యూబర్లు కూడా ఇక్కడికి వస్తున్నారు. ఖచ్చితంగా మీకు నేను చాలామందికి లొకేషన్ అయితే నా పాత వీడియోలో కూడా పెడుతున్నాను, వచ్చి సరదాగా fishing చేసుకోండి. చేపలు పడపోతే నా తప్పు కాదు, 100% చేపలు పడతాయి. కాకపోతే కెమికల్ ఎక్కువ వాటర్లో కలిస్తే మాత్రం చేపలు అనేది అయితే సరిగ్గా పడవు, అది ముందు కూడా చెప్తున్నాను నేను. ఇక నేనైతే ఆ కెమికల్ దాటికి తట్టుకోలేక నా పాత ప్లేస్కి అయితే వచ్చాను కొంచెం. ఇక్కడైతే ఖచ్చితంగా వాటర్లో దిగితేనే చేప కంపల్సరీగా నడుము లోతు నీళ్ళలో దిగాలి. దిగి చరాయి చేసి రెడీగా నుంచుంటే ఎలాంటి చేప పడద్దో మీకు ఇప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది. మీరే చూడండి ఎంత పెద్ద చేపలు పడతాయో.
నొప్పి చేసింది.
స్లో మిషన్ బరువైపోతుందని చెప్పేసి నేను మిషన్ అయితే తీసాను. నేను రెడీ చేసుకున్నాను. డైరెక్ట్ లైన్ స్టిక్ ఎంత కట్టుకోవాలో అంత లెంత్ అయితే కట్టుకొని దానికి ట్రిపుల్ హుక్ కట్టుకున్నాను. ట్రిపుల్ హుక్ సైజ్ వచ్చేసి 6 mm ట్రిపుల్ హుక్ని నేను మస్టర్డ్ హుక్స్ని 3 హుక్లు కలిపి మాన్యువల్గా ప్రిపేర్ చేసుకున్నదే నేనైతే కట్టుకున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే వైర్ ఎంత కట్టుకోవాలి, ఏ సైజ్ కట్టుకోవాలి, ఎలా ట్రిపుల్ హుక్ కట్టుకోవాలి, లేదా ఎలా సింగిల్ హుక్ పెట్టుకోవాలో, ఏ విధంగా చేపను కొట్టాలి అనేది కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసినప్పుడు హైక్ ఇవ్వడం మర్చిపోమాకండి. Thanks for watching.
చూస్తున్నారు కదా, ఇంకా వలబాబాయిలు బయలుదేరి ఇక వేటకైతే మొదలు పెడుతున్నారు. ఇక ఈ పడవ సౌండ్ వినపడితే చేప అయితే దగ్గర దగ్గర 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే పారిపోద్ది. ఈ చుట్టుపక్కల కూడా ఉండదు, ఎందుకంటే వీళ్ళు రెగ్యులర్గా వలేస్తారు కాబట్టి ఈ వలకి భయపడిపోయి ఉంటుంది చేప ఎప్పుడు కూడా. సో వీళ్ళు 3:30 4ంటికి ఎగ్జాక్ట్ షికారు అయ్యే టైం మొదలు పెడతారు. ఇక వీళ్ళు వచ్చారంటే మనం సామాను సర్దుకొని పారిపోవడం చాలా బెటరు.